ఏ పాత్రలో అయినా ఒదిగిపోయే నటన సుమన్ సొంతం. ఆయన ఒక కరాటే ఫైటర్, డాన్సర్, యాక్టర్. ఒకప్పుడు ఆయన సినిమా వస్తుంది అంటే థియేటర్స్లో జనాల కోలాహలం విపరీతంగా ఉండేది. మాస్ పాత్రలో ఫైట్స్ చేయడమే కాక అన్నమయ్య లాంటి సినిమాల్లో వెంకటేశ్వర స్వామిగా కూడా అందరి హృదయాల్లో నిలిచిపోయారు. సుమన్ గురించి జీవితంలో జరిగిన కొన్ని నిజానిజాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమన్ సినీ ప్రయాణం ఏ విధంగా జరిగింది? పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఎనిమిదిన మద్రాసులో సుశీల్ చందర్, కేసరి చందర్ దంపతులకు జన్మించారు సుమన్ తల్వార్ చందర్. తల్లి కేసరి చందర్ మద్రాసులోని ఎతిరాజ్ మహిళా కళాశాలకు ప్రిన్సిపాల్గా పనిచేసింది. తండ్రి సుశీల్ చందర్ మద్రాసులోని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో పనిచేసేవాడు. వీరి స్వస్థలము మంగళూరు. సుమన్ మాతృభాష తుళు. సుమన్ పాఠశాల విద్య బీసెంట్ థియోసోఫికల్ ఉన్నత పాఠశాలలో జరిగింది. ఆ తరువాత పచ్చయప్ప కళాశాలలో ఆంగ్ల సాహిత్యంలో డిగ్రీ చేశారు. సుమన్ తుళు, ఇంగ్లీష్, తమిళ్, తెలుగు, కన్నడ, హిందీ భాషలు స్పష్టంగా మాట్లాడగలడు. సుమన్ హెచ్ఏఎస్ శాస్త్రి వద్ద సంస్కృతం నేర్చుకున్నారు. ఇవే కాక వీణ, గిటార్లను కూడా వాయించగలడు. అలాగే సుమన్కి కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉంది. దాంతోపాటు గోపాల్ కురుక్కల్ వద్ద కలరిపయట్టు కూడా నేర్చుకున్నాడు. సుమన్ మొదట కరాటే మాస్టర్గా తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. సుమన్ కుటుంబ స్నేహితుడు కిట్టు సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేస్తుండేవారు. ఆయనకి సినీ పరిశ్రమలో ఎన్నో పరిచయాలు కూడా ఉండేవి. అలా డైరెక్టర్ టి రామన్న గారు తీస్తున్న సినిమాలో సుమన్కి హీరోగా అవకాశం వచ్చింది. కానీ సుమన్ తనకు ఇష్టం లేదు అని, అలాగే అమ్మనాన్నలు కూడా ఒప్పుకోరు అని సున్నితంగా తిరస్కరించారు. కానీ కిట్టు వదలకుండా సుమన్ అమ్మనాన్నల దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని మరీ ఒప్పించారు. కిట్టు సుమన్ని తీసుకొని తర్వాత రోజు డైరెక్ట్గా షూటింగ్కి వెళ్ళి డైరెక్టర్ టి రామన్నకి పరిచయం చేశాడు. ఆయన సుమన్ను చూసి ఇతనే నా హీరో అని రేపు ఆఫీస్కు రమ్మని చెప్పాడట. సుమన్కి ఇదంతా ఏం అర్థం కాలేదు. అసలు నేనేంటి, హీరో ఏంటి అని ఆశ్చర్యపోయాడట. ఇంటికి వచ్చి సుమన్ తన తల్లికి ఈ విషయం చెబితే ఆమె ఎందరో కష్టపడితే కానీ రాని అవకాశం నీకు వచ్చింది, మంచిగా వినియోగించుకో అని దీవించింది. ఇక సుమన్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి తనకు తెలిసిన కరాటే విద్యను చూపించి మెప్పించారు. ఆ సినిమా కూడా వెంటనే మొదలైంది. మొదటి రోజు షూటింగులో సుమన్ చాలా ఇబ్బంది పడ్డారట. కానీ డైరెక్టర్ ఆయనకు చాలా ఫ్రీడమ్ ఇవ్వటంతో సుమన్ ఆ షూటింగ్ వాతావరణాన్ని అలవాటు చేసుకున్నాడు. కానీ సుమన్ సినిమాలో ఎమోషన్ సీన్స్లో నటన కొంచెం కష్టంగా చేసేవాడు. అయితే నేను యాక్టింగ్ స్కూల్కి వెళ్ళి నటన నేర్చుకుంటాను అని సుమన్ కిట్టూకి చెప్తే, అలాంటిది ఏమొద్దు, రోజు షూటింగ్ అయిపోయిన వెంటనే మిగతా భాషల్లో ఉన్న సినిమాల్ని చూసి అందులో నటులు ఎలా నటిస్తున్నారో చూసి నేర్చుకో అని చెప్పారు.
అలాగే సుమన్ రోజూ సినిమాలు చూడటం, నటనని నేర్చుకోవటం మొదలుపెట్టాడు. ఈ సినిమాలో ఫైట్ మాస్టర్ కన్నా సుమన్ కొత్తగా ఫైట్స్ డిజైన్ చేసుకుని చేసేవాడు. ఈ సినిమా షూటింగ్లో ఆయన చేసిన రియల్ ఫైట్స్ విషయం ఇండస్ట్రీలో అంతా పాకింది. దానితో ఇంకా మొదటి సినిమా విడుదల కాకముందే సుమన్కి రెండు సినిమా అవకాశాలు వచ్చాయి. నేచల్ కులం అనే ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలై సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో ఆయన చేసిన కరాటే ఫైట్స్కు మంచి పేరు వచ్చింది. ఒక హీరో మొదటిసారి ఎలాంటి డూపు లేకుండా ఫైట్స్ చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక ఆ తర్వాత వేటుక్కు వీడు, వసపడి, ఇలమై కులం, తీ, కతాల్ మేంగాల్, డార్లింగ్ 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 లాంటి సినిమాలతో ఆయన మూడు సంవత్సరాల్లోనే తమిళంలో స్టార్ అయ్యాడు. ఇక సుమన్ సినిమాల్లో హీరో భానుచందర్ విలన్గా నటిస్తున్నప్పుడు నీ ఫైటింగ్ స్టైల్ తెలుగు వాళ్ళకి బాగా నచ్చుతుంది, ఒకసారి తెలుగులో కూడా సినిమాలు చేయి అని చెప్పారట. దానికి సుమన్ తెలుగు రాకపోవడం వలన నిరాకరించారు. కానీ భానుచందర్ ఆ మాట వినకుండా అప్పట్లో ప్రముఖ డైరెక్టర్ తమ్మారెడ్డి భరద్వాజ్కి పరిచయం చేశారు. తమ్మారెడ్డి సుమన్ సినిమాలు అన్నీ చూశాక సుమన్తో ఒక సినిమా చేద్దామని రేలంగి నరసింహారావు డైరెక్షన్లో ఇద్దరు ఖిలాడీలు సినిమా మొదలుపెట్టారు. మొదటి రోజు షూటింగ్లో సుమన్ తెలుగు డైలాగ్స్ చెప్పలేక షూటింగ్ మధ్యలోనే వెళ్ళిపోయాడు. ఇక తర్వాత డైరెక్టర్ సుమన్ డైలాగ్స్ ఆయనకి అనుకూలంగా మార్చి ఫైట్స్ ఎక్కువగా పెట్టి తీయటంతో సుమన్ మొదటి సినిమాను సులభంగానే పూర్తి చేశాడు. ఈ సినిమా షూటింగ్ మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు సుమన్ కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో తరంగిణి సినిమా చేశారు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలై సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. దీని తర్వాత ఇద్దరు కిలాడీలు సినిమా కూడా సూపర్ హిట్ అయింది. సుమన్ తెలుగులో మొదటిగా నటించిన సినిమా ఇద్దరు కిలాడీలు కాగా మొదట విడుదలైన సినిమా తరంగిణి. సుమన్ తన ఫైట్స్తో తెలుగులో సంచలనం సృష్టించాడు అనే చెప్పచ్చు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సుమన్ ఆరు తెలుగు సినిమాలు, నాలుగు తమిళ సినిమాలు చేసి తెలుగులో కూడా స్టార్ హీరోగా ఎదిగాడు. అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి డాన్స్లతో దూసుకెళ్తుంటే సుమన్ ఫైట్స్తో ప్రేక్షకులను అలరించేవాడు. ఇద్దరూ మంచి రేసులో ఉంటూ పోటాపోటీగా సినిమాలు చేసేవాళ్ళు. సినిమాల్లోనే కాదు, రెమ్యూనరేషన్ విషయంలో కూడా సుమన్కి చిరంజీవికి బాగా పోటీ ఉండేది. ప్రతి పండుగకు సుమన్ కొత్త సినిమాలు థియేటర్స్లో ఆడేవి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి దాదాపుగా ఆయన తెలుగు సినిమాల్లోనే బిజీగా ఉండేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన తెలుగులో ఏకంగా పది సినిమాల వరకు విడుదల చేశారు. అయితే ఈ సంవత్సరం సుమన్ కెరీర్లో పెద్ద షాక్ తగిలింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పద్దెనిమిదిన సుమన్ ఇంటికి అర్ధరాత్రి పోలీసులు వచ్చి మీ ఇంట్లో బాంబు పెట్టారని వెతకడం మొదలుపెట్టారు. ఆ చెకింగ్ అంతా అయిపోయాక సుమన్ని స్టేషన్కి ఒకసారి రావాల్సిందిగా అడిగి తీసుకెళ్లారు. పై ఆఫీసర్ రావాలి అని చెప్పి ఆ రాత్రంతా అక్కడే ఉంచారు. తర్వాత రోజు పై ఆఫీసర్ వచ్చి సుమన్ని అరెస్ట్ చేశారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని సుమన్ గొడవ ఎందుకు అని మౌనంగా ఉన్నారు. వెంటనే సుమన్ మేనేజర్, లాయర్ వచ్చి ఎందుకు అరెస్ట్ చేశారని అడిగితే తప్ప అసలు విషయం చెప్పలేదు పోలీసులు.
సుమన్ స్నేహితుడు దివాకర్ బ్లూ ఫిల్మ్ తీస్తున్నాడు. అందులో సుమన్ హస్తం కూడా ఉంది. ఆయన కారును కూడా ఆ ఫిలింలో వాడారు. అందుకే ఆయన్ని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాం. మీరు ఇక కోర్టులో తేల్చుకోండి అని సుమన్ని రౌడీలు ఉన్న సెల్లో పెట్టారు. అదే పోలీస్ స్టేషన్ సెల్లో ఉన్న కరుణానిధి సుమన్ని చూసి డేంజరస్ క్రిమినల్స్ ఉన్న సెల్లో సుమన్ని పెట్టారేంటి అని అడిగితే పోలీసులు మళ్లీ సుమన్ని వేరే సెల్లో వేశారట. ఇక సుమన్ జైలుకు వెళ్లిన తర్వాత విడుదలైన మొదటి సినిమా కంచు కవచం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ప్రేక్షకులలో ఆయన క్రేజ్ ఇంకా పడిపోలేదు అని ఈ సినిమా నిరూపించింది. ఈ సినిమా విడుదల సమయంలో నిర్మాతలు ఈ సినిమాని ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరించరు అని ఫిక్స్ అయిపోయారు. కానీ వాటిని తలకిందులు చేస్తే కంచు కవచం సినిమా పెట్టిన దానికన్నా ఐదారు రెట్లు ఎక్కువగా లాభాలను తెచ్చింది. అప్పటిదాకా విడుదల కాకుండా ఆగిపోయిన సుమన్ సినిమాలని నిర్మాతలు విడుదల చేయటం మొదలుపెట్టారు. ఇక మధ్యలో ఆగిపోయిన సినిమా షూటింగ్స్ అన్ని సుమన్ కోర్టు నుంచి అనుమతి ఇప్పించుకొని పూర్తి చేశారు. కానీ షూటింగ్స్ కూడా మద్రాసులోని జంగపట్నంలోనే జరగాలి. రోజు పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలని కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. ఈ బెయిలు కూడా సుమన్కి ఒక సంవత్సరం జైల్లో ఉన్న తర్వాత వచ్చింది. అయితే సుమన్కి మెల్లగా హీరోగా సినిమాలు రావటం తగ్గిపోయాయి. ఆ తక్కువ సినిమాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన బందిపోటు సినిమా బ్లాక్ బస్టర్ అయింది. తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ద్వయం తర్వాత సినిమాల్లో జోడీగా క్రేజ్ సంపాదించుకున్నారు సుమన్, భానుచందర్. ఇద్దరూ యాక్షన్ హీరోలు, పైగా కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన వారు. దీంతో వీరి కాంబినేషన్పై ఎప్పటికప్పుడు భారీ అంచనాలు ఉండేవి. అందుకు తగ్గట్టే వీరిద్దరూ కలిసి తొమ్మిది సినిమాలు చేయడం విశేషం. ఇందులో చాలా వరకు హిట్స్ అయ్యాయి. ఇక భానుచందర్తో సుమన్కి మంచి స్నేహబంధం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన ఇద్దరు కిలాడీలు సినిమాలో సుమన్, భానుచందర్ తొలిసారి కలిసి నటించారు. భానుచందర్కి అప్పటికే తెలుగులో మంచి క్రేజ్ ఉండగా తమిళంలో అగ్ర హీరోగా కొనసాగుతున్న సుమన్కి అదే తొలి తెలుగు చిత్రం. మార్షల్ ఆర్ట్స్ నేపథ్యంలో తెరకెక్కిన తొలి తెలుగు సినిమా కూడా అదే. పంతొమ్మిది వందల తొంభై మూడులో యాక్షన్ నేపథ్యంలో వచ్చిన నక్షత్ర పోరాటం సినిమా సినీ ప్రియులను విశేషంగా ఆకట్టుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన డాకు సినిమా కమర్షియల్గా విజయం సాధించింది. అయితే మరో ఆరేళ్ల వరకు వీరి కాంబినేషన్ సెట్ కాలేదు. తిరిగి వీరి కాంబినేషన్లో పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరో సినిమా ప్రకటన వచ్చినా అది సెట్స్ పైకి వెళ్ళలేకపోయింది. నక్షత్ర పోరాటం సినిమాకు సీక్వెల్ ట్రై చేసినా అది కూడా ఆగిపోయింది. కానీ తెలుగు తెరపై సుమన్ భానుచందర్ జోడీ మాత్రం ఎవర్ గ్రీన్ గా నిలిచిపోయింది. సుమన్ హీరోగా శరత్ దర్శకత్వంలో వచ్చిన చిత్రాలన్నీ మంచి విజయాలు అందుకున్నాయి. ఆ క్రేజీ కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం పెద్దింటల్లుడు. శ్రీ అన్నపూర్ణ సినీ చిత్ర బ్యానర్పై టిఆర్ తులసి నిర్మించిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైంది. ఈ చిత్రం ద్వారా తెలుగు తెరకు హీరోయిన్ గా నగ్మా పరిచయమైంది.
ఈ సినిమా సక్సెస్ తర్వాత నగ్మా తెలుగులో వరుస అవకాశాలు అందిపుచ్చుకొని స్టార్ హీరోయిన్గా సౌత్లో ఓ వెలుగు వెలిగింది. సుమన్ హీరోగా ఓవైపు మాస్ యాక్షన్ సినిమాలు చేస్తూనే మరోవైపు ఫ్యామిలీ ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తూ కుటుంబ కథా చిత్రాలపై ఎక్కువ ఆసక్తి చూపేవారు. అలాగే ఈ సినిమాలో ప్రముఖ నటుడు మోహన్ బాబు కూడా మరో కీ రోల్ పోషించారు. సీనియర్ నటి వాణిశ్రీ మరో భిన్నమైన పాత్రతో ఆకట్టుకున్న పెద్దింటల్లుడు సకుటుంబ సపరివార సమేతంగా చూడదగ్గ చిత్రంగా మంచి కథా కథనాలతో పాటు కామెడీ ప్రధానాంశంగా సాగుతుంది. ఈ సినిమాతో సుమన్ కామెడీ కూడా చేయగలడు అని నిరూపించారు. అలా వెర్సటైల్ యాక్టర్గా సుమన్కి పేరు తెచ్చిన సినిమా ఇది. సుమన్ కెరీర్లో గుర్తుండిపోయే సినిమాగా నిలిచిన అన్నమయ్య ఈ సినిమాలో ఆయన నటన నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఈ సినిమా కోసం దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు ఒకరోజు సుమన్ ఇంటికి వచ్చి సినిమా కథని, అందులో ఆయన పాత్ర గురించి చెప్పారట. అప్పుడు ఆయన వెంటనే జోక్ చేస్తున్నారా, నేను దేవుడేంటి అని అడగగా ఆ పాత్ర మీరే చేయాలని రాఘవేంద్రరావు అన్నారట. ఆ తర్వాత ఆ పాత్రని చేసేందుకు కొంచెం సమయం తీసుకుని సుమన్ ఇంట్లో వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఓకే అన్నారు. అలా ఓ రోజు రాత్రి కలలో సుమన్కి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం కనిపించింది. దీంతో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారు. అయితే ఇప్పటి వరకు మీసం లేకుండా ఎప్పుడూ నటించలేదు. ఎలా ఉంటానోనని ఆయన అనుకున్నారట. మీసం లేకుండా గెటప్ వేసుకుని చూసుకున్నా పర్వాలేదనిపించింది సుమన్కి. ఈ సినిమాకి మేకప్ వేసుకోవటానికి దాదాపు నాలుగు గంటలు పట్టేది. ఉదయం నాలుగు గంటలకు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్తే కిరీటం పెట్టుకుని సెట్లోకి వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటలయ్యేది. ఇలా ఎనిమిది నెలల పాటు ఆ మేకప్ వేసుకుని ఆ సినిమాను చేశారు. సుమన్ ఈ సినిమా చేస్తున్నన్ని రోజులు మాంసాహారం మానేశారు. ఫ్యామిలీ జీవితానికి దూరంగా ఉండేవారు. నేల మీద పడుకునేవారు. ఇక సినిమా విడుదలయ్యాక సినిమాలోని సుమన్ పాత్రకి మంచి పేరు వచ్చింది. సినిమా చేసిన తర్వాత చాలా మంది వచ్చి సుమన్ కాళ్లకు నమస్కారం చేసేవారు. సుమన్ జీవితంలో అలాంటిది ఊహించలేదని, ఇది ఆయనకు దేవుడిచ్చిన ఓ వరమని ఆయన అనుకుంటారు. ఇక అప్పటి భారత రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతి భవన్కు ప్రింటు తెప్పించుకొని సుమన్ని పక్కన కూర్చోబెట్టుకొని మరీ చూడటం మరో విశేషం. కొన్ని సినిమాలు ఎన్నేళ్లైనా గుర్తుండిపోతాయి. అలాగే ఎన్నిసార్లు చూసినా మళ్లీ మళ్లీ చూడాలనిపిస్తుంది. అలాంటి కోవలోకే వస్తుంది భక్తిరస మహాకావ్యం శ్రీరామదాసు. పాటలతో మైమరిపించి భక్తి పారవస్యంలో పొంగిపోయేలా చేస్తుంది. అక్కినేని నాగేశ్వరరావు, ఆయన తనయుడు నాగార్జున కలిసి నటించిన ఈ సినిమా అప్పట్లో ఓ సంచలనమే క్రియేట్ చేసింది. ఈ చిత్రం రెండు వేల ఆరు మార్చి ముప్పైన రిలీజ్ అయింది. ఈ చిత్రంలో కబీర్ దాస్ పాత్రను ఏఎన్ఆర్ పోషించారు. రామదాసుగా నాగార్జున జీవించారు. ఇక ఈ సినిమాలో శ్రీరామ శ్రీ మహావిష్ణువుగా మళ్లీ సుమన్ అందంగా మెరిశారు. తెలుగులో అప్పుడు శ్రీరాముడి పాత్ర అంటే సుమన్ ముందుగా గుర్తొచ్చేవారు. ప్రముఖ దర్శకుడు కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాను ఆదిత్య మూవీస్ పతాకంపై కొండా కృష్ణంరాజు నిర్మించారు. శ్రీరామదాసుగా నటించిన అక్కినేని నాగార్జునకు ఉత్తమ నటునిగా నంది అవార్డు దక్కింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి ఉత్తమ గాయకునిగా, ఎస్ గోపాలరెడ్డికి ఉత్తమ ఛాయాగ్రహునిగా, ఫిలింఫేర్ అవార్డులను అందించింది శ్రీరామదాసు. శ్రీరామదాసు సినిమాకు ప్రాణం పోసింది అంటే సంగీతం, సాహిత్యాలే. ఇక కీరవాణి తన సంగీతంతో పాటలకు ప్రాణం పోశారు. శ్రీరామదాసు మ్యూజిక్తోనే ఆకట్టుకోవడం కాదు, సినిమా కూడా ప్రేక్షకులను రామదాసు కాలానికి తీసుకువెళ్లేలా చేస్తుంది. మరిన్ని భక్తి సినిమాలు తీసేందుకు ప్రేరణగా నిలిచింది. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా సంచలన దర్శకుడు శంకర్ కాంబినేషన్లో తొలిసారి వచ్చిన సినిమా శివాజీ. అంతకుముందే రజనీతో పనిచేయాలని కొన్నిసార్లు అనుకున్నా కూడా కుదరలేదు. దాంతో దర్శకుడిగా మారిన పదిహేనేళ్ల తర్వాత కానీ రజనీతో సినిమా చేసే అవకాశం రాలేదు శంకర్కు. రాక రాక వచ్చిన ఆఫర్ను రెండు చేతులా అందిపుచ్చుకున్నాడు శంకర్. ఈ సినిమాలో రజనీని ఢీకొట్టే విలన్గా సుమన్ నటనకి మంచి స్పందన వచ్చింది. పంచకట్టుతో సుమన్ ఈ సినిమాలో తన విలనిజం ఎలా ఉంటుందో చూపించాడు. జూన్ పదిహేను రెండు వేల ఏడులో విడుదలైంది ఈ చిత్రం. సుమన్కి దేశమంతా క్రేజ్ తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో సుమన్ నటన రజనీకాంత్కి బాగా నచ్చి ఆయన సీన్స్ ను ఎక్కడా కట్ చేపించలేదట. తెలుగులోనూ శివాజీ సినిమా సంచలన వసూళ్లు సాధించింది. బాస్ గుండు బాస్ అంటూ పిచ్చెక్కించాడు రజనీకాంత్. డబ్బింగ్ సినిమాల్లో అప్పట్లో హైయెస్ట్ వసూళ్లు సాధించింది ఈ చిత్రం. తెలుగు సినిమాకు ధీటుగా రజనీకాంత్ సినిమాలకు ఇక్కడ కూడా బిజినెస్ జరుగుతోంది. శివాజీ సినిమా విషయంలోనూ ఇదే జరిగింది. ఈ సినిమాను రికార్డు స్థాయిలో పదిహేను కోట్ల బిజినెస్ చేశారు. శంకర్కు ఉన్న క్రేజ్, రజనీ మార్కెట్ అన్ని శివాజీ సినిమాకు కలిసొచ్చాయి. సుమన్ సుమారుగా వంద సినిమాల్లో హీరోగా, ఇంకో వంద సినిమాల్లో సహాయ నటుడిగా నటించి మెప్పించారు. సుమన్ అవార్డ్స్ అంటే అసలు ఆశపడరు, కానీ అన్నమయ్య సినిమాకి మాత్రం అవార్డు వస్తే బాగుండు అనుకున్నారట. ఇకపోతే సుమన్ వ్యక్తిగత జీవితం. సుమన్ ప్రఖ్యాత తెలుగు రచయిత డివి నరసరాజు గారి మనవరాలు అయిన శిరీషని పెళ్లి చేసుకున్నారు. వీళ్ల కుమార్తె అఖిలజ ప్రత్యూష గొప్ప నృత్యకారిణి. సుమన్ పెళ్లి వెనుక జరిగిన స్టోరీ కూడా తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో మెగాస్టార్ చిరంజీవితో పాటు సుమన్ సినిమాలు కూడా పోటాపోటీగా ఆడేవి. ఇలా కెరీర్ మంచి దశలో ఉండగా సుమన్కి ఒక పెద్ద కోలుకోలేని దెబ్బ తగిలింది. నీలి చిత్రాల కేసులో సుమన్ జైలుకు వెళ్లారు. బెయిలు కూడా దొరకకపోవడంతో కొంతకాలం జైల్లోనే ఉన్నారు. సినీ పరిశ్రమ షాక్కు గురైంది. ప్రజలు, అభిమానులు కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. జైలు నుంచి వచ్చిన తర్వాత సినిమా అవకాశాలు రాకపోవడంతో, పరువు మర్యాదలు పోవటంతో బాగా డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. అదే టైంలో పెళ్లి అనే బంధంతో శిరీష రూపంలో అదృష్టం మళ్లీ తలుపు తట్టింది. గుండమ్మ కథ, కారుదిద్దిన కాపురం, రాముడు భీముడు, యమగోల వంటి సూపర్ హిట్ సినిమాలకు కథలను అందించిన డివి నరసరాజు తన మనవరాలైన శిరీషను సుమన్కు ఇచ్చి పెళ్లి జరిపించారు. ప్రముఖ రచయిత పిలిచి మరీ తన మనవరాలనిచ్చి పెళ్లి జరిపించేసరికి అంతా ఆలోచనలో పడ్డారు. సుమన్ చెడ్డవాడైతే రాజుగారు స్వయంగా ఎందుకు మనవరాలనిచ్చి పెళ్లి జరిపిస్తారు అని అందరూ అనుకున్నారు. పెళ్లి తర్వాత సుమన్ సెకండ్ ఇన్నింగ్స్ కొంచెం గట్టిగానే మొదలుపెట్టారు.
పెద్దింటల్లుడు, చిన్నల్లుడు, పరువు ప్రతిష్ట, అబ్బాయి గారి పెళ్లి వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి పూర్వ వైభవాన్ని దక్కించుకున్నారు. ఆ తర్వాత అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్రలో నటించే అవకాశం దక్కింది. ఇలా సుమన్ విజయపంథాలో నడవటానికి కారణం ఆయన సతీమణి శిరీష గారే. పెళ్లి అనే బంధం సుమన్ గారి జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అయితే సుమన్ పైన మోపిన బ్లూ ఫిలిం కేసు గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. అసలు జరిగిన విషయం ఏంటంటే, సుమన్ స్నేహితుడు దివాకర్కి క్యాసెట్స్ రెంట్కిచ్చే ఒక షాపు ఉంది. ఆయన దగ్గర సుమన్ అప్పుడప్పుడు సినిమా క్యాసెట్స్ తీసుకునేవారు. తన కారును కూడా ఒకసారి సుమన్ దివాకర్కిస్తే దివాకర్ దాన్ని బ్లూ ఫిలింలో వాడారట. ఇంత చిన్న విషయం అంత పెద్ద మ్యాటర్ అవుతుంది అని ఎవరూ ఊహించలేదు అప్పుడు. ఈ విషయం వల్ల సుమన్ కెరీర్కి బ్రేక్ పడింది. ఆయన మీద అంత నెగిటివ్ ప్రచారం ఎక్కువైపోయింది. ఆ సమయంలో ఆయనకు అభిమానులు, తల్లిదండ్రులు సపోర్ట్ ఇచ్చారు. సుమన్ బ్లూ ఫిలిం కేసులో ఇరుక్కున్నప్పుడు రకరకాల ప్రచారం జరిగింది. సుమన్ను ఇండస్ట్రీలో ఎదగనీయకుండా తొక్కేయడానికి ఆయన పోటీదారులు ఆయన్ను కేసులో ఇరికించారని ప్రచారం జరిగింది. అందులో చిరంజీవి పేరు కూడా వినిపించింది. అయితే అనేక సందర్భాల్లో సుమన్ కూడా ఈ విషయాన్ని ఖండించారు. అలాంటిదేమీ లేదన్నారు. ఆయనపై బ్లూ ఫిలిం ఆరోపణలు వచ్చినప్పటికీ ఆయనపై పెట్టిన కేసు మాత్రం వేరు. సుమన్పై ఏకంగా గూండా యాక్ట్ పెట్టారు. ఈ విషయంలో ఓ స్టార్ హీరో పేరు ప్రముఖంగా వినిపించినా ఆరోపణల్ని బలపరిచే ఆధారాలు లేకపోవడంతో అవి రూమర్స్గానే మిగిలిపోయాయి. అయితే ఆ తర్వాత పరిణామాలతో హీరో సుమన్ అన్నమయ్య లాంటి చిత్రాల్లో నటించి తన సత్తా చాటినప్పటికీ అప్పటికే ఆయనకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సుమన్ ఇరుక్కున్నారో పోటీదారుల కుట్రకు బలయ్యారో తెలీదు, కానీ సుమన్ జైలుకు వెళ్లడంతో తర్వాత కాలంలో ఆయన చిన్న చిన్న పాత్రలకే పరిమితమయ్యారు. ఇదంతా జరిగిపోయిన కథే అయినా సుమన్ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి అయ్యో పాపం అనేవాళ్లు చాలామందే ఉన్నారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో సుమన్ మాట్లాడుతూ, నా కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు అనుకోకుండా నాపై కేసులు పెట్టారు. జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. దీనంతటికీ కారణం నా స్నేహితుడు. ఆ వ్యక్తి పేరు అప్పట్లోనే నేను తమిళ మీడియాకి చెప్పాను. ఆ వ్యక్తి పేరు రహస్యమేమీ కాదు. అతని పేరు దివాకర్. అతనికి సినిమాలతో సంబంధం లేదు, సినిమా వాళ్లతో కూడా సంబంధం లేదు. ఇది జరిగింది బయట, కానీ సినిమాకి దానికి కనెక్షన్ పెట్టింది మాత్రం సినిమా వాళ్ళు. సినిమా వాళ్లకు సంబంధం లేని మ్యాటర్ని సినిమా వాళ్లతో సంబంధం ఉందని కనెక్ట్ చేసి అప్పట్లో కొంతమంది మీడియా వాళ్ళు తప్పుడు రాతలు రాశారు. వాళ్లకు హైప్ రావాలని నిజాలు చెప్పకుండా స్వార్థానికి ఆలోచించుకున్నారు. దానివల్ల నేను ఇబ్బందుల పాలయ్యాను. నిజానికి ఆ ఇష్యూ ప్రైవేట్ ఫ్యామిలీ అఫేర్. నేను ఎలాగో జైలుకు వెళ్తానని నాకు తెలుసు. నా జాతకం ప్రకారం ఇది జరుగుతుందని నాకు ముందే తెలుసు. ప్రాబ్లం ఉందని తెలుసు, కానీ మరీ ఇంత దారుణంగా అని అనుకోలేదు. నేను ఎలాగూ ఇబ్బందులకు గురవుతున్నానని తెలిసి నా వల్ల నా స్నేహితుడు భాన్చందర్కి రిస్క్ అవ్వకూడదని అనుకున్నా.
ఎందుకంటే నన్ను తెలుగు ఇండస్ట్రీకి తీసుకుని వచ్చింది భానుచందర్. తమిళ కంటే తెలుగులోనే నువ్వు బాగా క్లిక్ అవుతావని నన్ను ఇక్కడకు తీసుకువచ్చింది భానుచందర్. నాకు అంత క్రేజ్ వచ్చిందంటే కారణం భానుచందర్. ఆ టైంలో నేను మిగిలిన వాళ్ళను ఇబ్బంది పెట్టకూడదని అనుకున్నా. ముఖ్యంగా భానుచందర్కి రిస్క్ కాకూడదని అనుకున్నా. అందుకే అతన్ని కలిసి, భాను నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, కలవద్దు, మ్యాటర్ సీరియస్గా ఉందని చెప్పా. తర్వాత కలుద్దాం అని చెప్పిన మాట వాస్తవం. నేను ఇరుక్కున్నానని నాతో పాటు మిగిలిన వాళ్ళు ఇరుక్కోవాలని అనుకోను. ఇంకో పది మందిని ఇందులోకి లాగాలని కోరుకోను. ఒకరిని సేవ్ చేయాలని అనుకున్నా. అయితే చాలామంది చాలా పేర్లు అనుకున్నారు, కానీ వాటికి నేనేం చేయలేను. అనుకున్న వాళ్ళు చెప్పాలి. నా విషయంలో ఆ హీరోల పేర్లు ఎందుకు తీసుకువచ్చారో, నిజానికి ఈ కేసుకి ఆ హీరోకి సంబంధం లేదు, అన్నీ పుకార్లే. అసలు వాస్తవం వేరు. ఒక పెద్ద స్టార్ మరో చెన్నై పోలీస్ కమిషనర్ దీని వెనక ఉండి నడిపించారు అని చాలా రూమర్లు వచ్చాయి. ఇవన్నీ చెప్పడానికి అనుకోవడానికి బాగానే ఉంటాయి. ఇదంతా అవతల వాళ్లపై బురద చల్లే ప్రక్రియ మాత్రమే. ఆ సమయంలో ఆ పేర్లు వాడదాం అని ప్రయత్నిస్తుంటారు. కానీ నేను జైలుకు వెళ్ళడానికి ఓ స్టార్ హీరో కారణం అంటే నేను ఒప్పుకోను. జరిగిన మ్యాటర్ వేరు, ప్రచారం వేరు. నా ఇష్యూలో గవర్నమెంట్, ఇతర అఫీషియల్స్ ఇన్వాల్వ్స్ అయ్యారంటే కారణం నేను ఒక సెలబ్రిటీ. పేపర్లో వచ్చిన ఆరోపణలు వేరే, నాపై పెట్టిన కేసు వేరే. ఈ రెండిటికీ సంబంధమే లేదు. గూండా యాక్ట్ పెట్టాలంటే ఏడెనిమిది కేసులు ఉండాలి. కత్తి పట్టుకొని తిరగటం, పబ్లిక్ని ఇబ్బందులు పెట్టడం లాంటివి చేస్తే ఈ యాక్ట్ పెడతారు. అందుకే అతని గూండా అంటారు. అయితే నా విషయంలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇంపార్టెంట్ వీఐపీలు. ఎవరో చెప్పిన న్యూస్కి వాళ్ళు రియాక్ట్ అయ్యి ఆ యాక్ట్ పెట్టించారు. కానీ తర్వాత వాళ్లకు నిజం తెలిసింది. కానీ వాళ్ళు నిబంధనల్ని కాల్ బ్యాక్ చేయడం కుదరలేదు. ఒక కేసులో క్లియరెన్స్ వస్తే చాలామంది ఆ కేసును రిఫరెన్స్గా తీసుకుంటారు. ఈ కేసు కూడా ఆలస్యం కావడానికి అదే కారణం. సుమారు ఆరు నెలల్లో అసలు నిజం ఏంటన్నది వాళ్ళు తెలుసుకున్నారు. కానీ కేసు చాలా రోజులు జరగటంతో ఇష్యూ పెద్దదైంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసేసుకున్నారు. చాలా టైం పట్టింది. కానీ చివరికి నేను అనుకున్నట్టుగానే నాపై ఆరోపణలు జీరోకి వచ్చి ఫినిష్ అయింది అంటూ ఆనాడు తనపై జరిగిన కుట్ర కోణంలోని అసలు నిజాలను తెలియజేశారు సుమన్. ఇక హీరో సుమన్ రియల్ హీరో మాత్రమే కాదు, రియల్ హీరో అని పలు సందర్భాల్లో నిరూపించుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నూట డెబ్బై ఐదు ఎకరాల భూమిని జవాన్లకు డొనేట్ చేసి అప్పట్లో తన మంచి మనసు చాటుకున్నారు సుమన్. ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ నేపథ్యంలో సినిమా చేయాలని ఇప్పటికీ సుమన్కి కోరికట. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుమన్ టీడీపీ పార్టీలో చేరి కొన్ని ప్రాంతాల్లో ప్రచారం చేశారు. ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఆయన అందుకున్నారు. సుమన్కి పంతొమ్మిది వందల తొంభై మూడులో బావ బావమరిది సినిమాకి గాను ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. అలాగే ఆయనకు Asianet Film Honour Special Jury Award రెండు వేల తొమ్మిది సంవత్సరానికి గాను లభించింది.